Hello guys, welcome back to Shiva Vibes. ఒక్క సినిమాకి నాలుగు వేల కోట్ల ఏంట్రా మైండ్ దొబ్బిందా బాలీవుడ్ వాళ్ళకి? ఎస్, నాకైతే మైండ్ మింగిందని అనిపిస్తుంది. నాలుగు వేల కోట్లు ఏంటి భయ్యా, మన సినిమాలకే అసలు వెయ్యి కోట్లు రావాలంటే ముక్కి మూలిగి మూలిగి అలా మూలుగుతున్నారు. సో వీళ్ళు ఏకంగా బడ్జెట్టే నాలుగు వేల కోట్లు పెట్టేస్తున్నారు. బాలీవుడ్ రామాయణం, ఎస్ ఇది రామ్ ఆయనం. సో మొత్తానికి ఇంకా విషయంలోకి వచ్చేస్తే బాలీవుడ్ లో రామాయణం సినిమా తీస్తున్నారు. అందులో యష్ విలన్, అదే రావణుడుగా, అండ్ రణబీర్ కపూర్ రాముడుగా. సో ఈ సినిమాకి డైరెక్టర్ వచ్చేసి నితేష్ తివారీ భయ్యా. సో నితేష్ తివారీ ఆడేవుడు అంటారు మన తెలుగు ప్రజలు. సో వాళ్ళ కోసం అయితే నితేష్ తివారీ ఎవరో కాదు, దంగల్. ఇప్పుడు మీకు గుర్తొచ్చుంటుంది, దంగల్ డైరెక్టరే ఈ నితి నితేష్ తివారీ అనమాట. సో దంగల్ తీశాడు, రెండు వేల కోట్ల సినిమా కొట్టేసింది. సో మామూలుగా లేదు. సో దాని తర్వాత చిచ్చోరినో ఏ చోరినో తీసాడు భయ్యా. సో ఆ చిచ్చోరిలో కుచ్చోరి అయిపోయింది. సో ఆ సినిమా వెళ్ళిపోయింది. సో మొత్తానికి ఏ నమ్మకం పైన ఈ డైరెక్టర్ మీద అంత బడ్జెట్ నాలుగు వేల కోట్ల బడ్జెట్ పెట్టి తీస్తున్నారు ఈ ఎవరు Prime Studios and Yash Monster Creations. ఈ రెండు సంస్థలు కలిపి, ఈ ప్రొడ్యూసర్లు కలిపి ఈ నాలుగు వేల కోట్లు పంచుకుంటున్నారు అనమాట. అంటే ఇంత నువ్వు పెట్టు, ఇంత నేను పెడతా, పార్ట్ వన్ పార్ట్ టూకి ఇంత పెడదాం. సో నాలుగు వేల కోట్లకి మనము ఏం తగ్గకుండా సో పిక్చర్ అవుట్పుట్గా ఇద్దాం. నాలుగు వేల కోట్లు నువ్వు రెండు వేల కోట్లు వేసుకో, నేను రెండు వేల కోట్లు వేసుకుంటా. మనకు ముప్పై వేల కోట్లు వచ్చిందంటే నువ్వు ఐదు వేల కోట్లు వేసుకో, నేను ఐదు వేల కోట్లు వేసుకుంటా, ఓకేనా? సో ఇది మన ఇదనమాట పంచాయతీ అయితే ప్రైమ్ స్టూడియోస్కి అండ్ యష్ మాన్స్టర్ ఫిల్మ్స్కి అయితే. సో ఇంతవరకు బాగానే ఉంది భయ్యా. ప్రొడ్యూసర్లు మాత్రం ధైర్యం చేశారు, ఒప్పుకోవాలి. బట్ తీసేవాడు కరెక్ట్గా ఉండాలి కదా. ఆయన ఏమన్నా రాజమౌళినా, Nitesh Tiwari? So high budget movies, విఎఫ్ఎక్స్కి సంబంధించింది ఇదంతా. సో అలాంటి సినిమా అంటే ఏ డైరెక్టర్ని తక్కువ చేయాలని కాదు, బాలీవుడ్ డైరెక్టర్లు అంటే నేను నమ్మకం లేదు. ఏ వాళ్ళ సినిమాలు తీసే అంతా రొట్ట సినిమాలే. ఆ విఎఫ్ఎక్స్ మొత్తం ఓ ఓ ఓ అని తీస్తారు, బట్ విఎఫ్ఎక్స్ చూస్తే చెత్తగా ఉంటుంది. సో వాళ్ళ సినిమాల స్టోరీ కూడా చెత్తగా ఉంటాయి. సో రామాయణ స్టోరీ అయినా కాబట్టి స్టోరీ ఏం వెతుకో అవసరం లేదు వీలైతే. బట్ ఫోకస్ అంటే స్క్రీన్ ప్లే మీద అండ్ విఎఫ్ఎక్స్ మీద ఫోకస్ చాలా ఉండాలి. బట్ నితేష్ తివారీకి ఉందా అంటే అలాంటి సినిమాలు బ్యాక్ సైడ్ ఏవి చేయలేదు ఆయన అయితే. సో చూడాలి మళ్ళీ ఏ రేంజ్లో వీళ్ళు ఒప్పుకున్నారో, ఎందుకు ఒప్పుకున్నారో. బట్ రెండు వే నాలుగు వేల కోట్లు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది బడ్జెట్ గురించి. నాలుగు వేల కోట్లు వీళ్ళకి రికవరీ కావాలంటే ఆషామాషి విషయమా? ఏం సోదరా, ఒక్కసారి ఆలోచించు. అసలు ఇప్పుడు నాకు తెలిసి మామూలుగా మనం ఆడుకుంటే ఇప్పుడు ఒక ఏదది ఒక ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు బడ్జెట్ పెట్టు బిజినెస్ పరంగా వస్తుందన్నమాట. ఇక ఆరు వందల కోట్లు షేర్ రావాలి సినిమాలకి అని వస్తున్నారు. రీసెంట్గా పుష్ప అండ్ కల్కి ఇలాంటి సినిమాలు పెద్ద సినిమాలు వచ్చాయి. సో అవన్నీ ఈజీ కొట్టి వెళ్ళిపోయాయి. సో ఎందుకంటే పన్నెండు వందల కోట్లు, పదిహేను వందల కోట్లు, రెండు వేల కోట్ల దాకా వస్తున్నాయి సినిమాలు ఇప్పుడు. అంటే రెండు వేల కోట్లు గ్రాస్, అది షేర్ కాదు, గ్రాస్. రెండు వేల కోట్లు గ్రాస్ అంటే వెయ్యి కోట్లు షేర్ ఉంటుంది అంతే, అంతకు మించి ఏమి ఎక్కువ ఉండదు. సో వెయ్యి కోట్ల షేర్ అంటే వీళ్ళ సినిమాకి ఇప్పుడు ఎంత రావాలి? పార్ట్ వన్ పార్ట్ టూ అంటున్నారు, ఓకే బాగానే ఉంది, బాగా పంచుకున్నారు కాబట్టి. సో పార్ట్ వన్ పార్ట్ టూ అంటే పార్ట్ వన్కి నాలుగు వేల కోట్ల గ్రాస్ రావాలి, పార్ట్ టూకి నాలుగు వేల కోట్ల గ్రాస్ రావాలి. అంటే ఇది ఈ సంఖ్య ఇలాగే ఉంటుందంటే నాలుగు వేల కోట్లు ప్రచారం చేశారు, బట్ నాలుగు వేల కోట్లకే అయిపోతున్న సినిమా అంటే నాలుగు వేల కోట్లు కాదు, ఆరు వేల కోట్లు అవుతుంది ఈ సినిమా. సో ఆరు వేల కోట్లు అంటే పోయి నాలుగు వేల కోట్లకి లెక్కేసుకుంటే ఎనిమిది వేల కోట్ల గ్రాస్ వసూలు చేయాలి ఈ రెండు పార్ట్లు కలిపి. సో ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి మనం చూసుకుంటే ఓకే, ఇప్పుడు వాళ్ళు మొత్తానికి ఏదో త్యాగం చేసేసారు ప్రొడ్యూసర్లు, ఓకే బాగానే ఉంది. ఎందుకంటే త్యాగం చేస్తే తప్పించి ఇంకా మనం ఏం చేయలేం. ఎందుకంటే బాహుబలి లాంటి సినిమా త్యాగం చేస్తేనే ప్రొడ్యూసర్లు వచ్చింది, అలాంటి సినిమా అలాంటి అవుట్పుట్ వచ్చింది, లేకుంటే వచ్చేది కాదు. సో ఇప్పుడు మనము వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు సినిమాలు చూసేవాళ్ళం కాదు కలెక్షన్స్. సో అలాంటిదే ఇప్పుడు వీళ్ళు కూడా చేస్తున్నారు. బట్ బడ్జెట్ is high అంటున్నాను నేనైతే, చాలా over budget, over hyped budget మామూలుగా కాదు. సో ఇక్కడ చూసుకుంటే హిందీలో నుంచి ఒక రెండు వేల కోట్లు వేసుకున్న పార్ట్ వన్ సినిమాకి, ఇంకా ఓవరాల్గా సౌత్ ఇండియా మొత్తం ఇండియా మొత్తం వేసుకుని ఒక వెయ్యి కోట్లు వస్తుంది. సో మొత్తం మూడు వేల కోట్లు. ఇంకా పార్ట్ టూకి ఇంకా హై బిల్ బిల్డ్ అయినా ఒక నాలుగు వేల కోట్లు. సో ఎటు తిప్పి కొట్టినా ఒక ఏడు వేల కోట్ల దాకా గ్రాస్ వస్తుంది రెండు పార్ట్లకు కలిపి. అంటే నేనేమంటున్నా, హిందీ నుంచి రెండు వేల కోట్లు వస్తాయి, ఓకేనా. ఫస్ట్ రెండు వేల కోట్ల సినిమా అవుతుంది, ఎందుకంటే ఆ బడ్జెట్ పెట్టి ఇంకా విఎఫ్ఎక్స్ క్వాలిటీ ఇస్తే మాత్రం ఖచ్చితంగా అవుతుంది. రణబీర్ కపూర్ లాంటి హీరో ఉన్నాడు కాబట్టి బాలీవుడ్లో. సో ఏడు వేల కోట్ల గ్రాస్ వచ్చినా ఇక్కడ ఇంకా వంద కోట్ల గ్రాస్ బొక్కే ప్రొడ్యూసర్కి మాత్రం. ఇప్పటి వరకు నాకు ఉన్న ఒపీనియన్ ఇది. బట్ ఖచ్చితంగా సినిమా మాత్రం ప్రొడ్యూసర్లు బాగా రిస్క్ చేశారు, రిస్క్ లేదే రిస్క్ లేనిదే రిస్క్ లేదన్నట్టు. సో చూద్దాం ఏ రేంజ్లో సెన్సేషన్ క్రియేట్ చేయబోతున్నారు బాలీవుడ్ వాళ్ళు ఈ సినిమా పైన. అండ్ నాకైతే యష్ని రావణుడిగా ఎలా చూపించబోతున్నారని ఆసక్తికరంగా ఉంది. ఇంకా సాయి పల్లవి సీతగా క్యారెక్టర్లో దిగిపోద్ది. అండ్ రణబీర్ కపూర్ రాముడిగా బాగానే సూట్ అయ్యాడు. సో అన్ని పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయి, నెగిటివ్ పాయింట్స్ ఏవైతే లేరు, ఏ ఒకటి లేదు. సో చూద్దాం సినిమా ఎలా ఉండబోతుందో. పాజిటివ్గానే ఉందాం. నాలుగు వేల కోట్ల బడ్జెట్ అంటే ప్రొడ్యూసర్ షెడ్కి పోకుంటే చాలు, హ్యాపీ. సో మొత్తానికి ఇది గాయస్. మరి మీకేమనిపిస్తుంది బడ్జెట్ పైన? తప్పకుండా మా కంట్రోల్ తెలియజేయండి. ఇంకెంత కదా సార్ సబ్స్క్రైబ్ చేసుకోమన్నాడు, మళ్ళీ సబ్స్క్రైబ్.